నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలపై మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్.
సార్, ప్రధానంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన కూటమి ప్రభుత్వం వచ్చాక మరి ఇప్పటికే అనేక మార్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డీజీపీ సహా ఉన్నతాధికారులతోటి సమీక్షలు నిర్వహించారు. వరుసగా కూడా ఈ మధ్యకాలం సమీక్షలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా నిన్న కూడా ఆయన ముఖ్యమంత్రి గారు పోలీసు ఉన్నతాధికారులతోటి నిర్వహించినటువంటి సమీక్షలో కొంత అసంతృప్తి వ్యక్తం చేయడం, ప్రధానంగా ఏవైతే మద్యం కేసు కావచ్చు, లేదంటే ఇసుక మాఫియా కావచ్చు, గత 5 ఏళ్లలో జరిగినటువంటి కుంభకోణాలపైన ఇప్పటికీ చర్యలు లేవు. సోషల్ మీడియాలో ఒక సైకోల మాదిరిగా ముఖ్యంగా ఆనాటి గడిచిన 5 ఏళ్లు ప్రత్యర్థి పార్టీ నేతలు, ఆ మహిళా నేతలు లేదా వాళ్ళ కుటుంబంలో ఉండేటువంటి మహిళలపైన అసభ్యకరంగా జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెట్టిన వాళ్ళపైన మరి ఈనాడు ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం, అరెస్టుల విషయంలో కూడా ఇంత జాప్యం జరుగుతూ ఉండడం, దానిపైన ఆయన కొంత అసంతృప్తిని కూడా వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి దీన్ని?
అంటే అధికార గణం సహకరించట్లేదనేది వాస్తవం. ఇంకా అంటే అధికార గణం ఎందుకు సహకరించట్లేదంటే ఇది సూక్ష్మంగా కనుక మనం ఆలోచిస్తే దానిలో వాళ్ళని ఎవరినన్నా అదుపులో తీసుకుంటే ఏళ్ళ పాత్ర కూడా బయటకు వస్తుంది కదా. వాళ్ళని వాళ్ళని రక్షించుకోవడం కోసం ఒకళ్ళొక అధికారి సహకరించుకుంటున్నారని అయితే మనం భావించాలి. ఇప్పుడు ఏదైనా కుంభకోణానికి సంబంధించి చూసుకుందాం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంశం తీసుకుందాం మనం. అతనికి సంబంధించినటువంటి కుంభకోణాలన్నీ కూడా ఎక్కువగా భూదందాలే కదా, చాలా వరకు గనులు భూదందాలు. అంటే సహజ వనరులతో పాటు ప్రజలు, సామాన్య ప్రజల యొక్క భూములు కూడా దౌర్జన్యంగా తీసుకున్నాడనేది అతని మీద ఉన్నటువంటి అభియోగం. మరి ఈ రోజుకి 163వ రోజు ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చి గమనించుకోవాల్సిన అంశం అనమాట. మరి ఈ పరిస్థితుల్లో ఇప్పటి వరకు కూడా ఎందుకు ఇంకా మేనమేషాలు లెక్క పెడుతున్నారు? సరైన ఆధారాలు కనపడుతున్నా మరి మొన్న మదనపల్లిలో దస్త్రాలు దహనం కేసు కూడా మనం చూస్తూనే ఉన్నాం కదా. మరి ఇంత జరిగిన సిసోడియా గారు రెవెన్యూ శాఖకు సంబంధించి వారెళ్ళి ప్రజల దగ్గర నుంచి ఫిర్యాదులు తీసుకుంటే కొన్ని వేల మంది వచ్చి ఫిర్యాదులు ఇచ్చారు కదా. మరి ఈ రోజు వరకు దాని మీద చర్యలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పురోగతి ఏందనేది గుండు సున్నా, నిస్సందేహంగా చెబుతున్నాం, గుండు సున్నా. మరి ఆయన ఈరోజు మళ్ళీ ప్రజాపొద్దుల కమిటీకి చైర్మన్ కావడం కోసం ఈరోజు మళ్ళీ నామినేషన్ పత్రాలు దాఖలు చేయడానికి 11 మంది శాసనసభ్యులు ఉన్నా కూడా వస్తున్నాడు. ఎవరిచ్చారు ఈ ధైర్యం? ఏంటి వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది ఈ ధైర్యం? ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు గనుల వెంకటరెడ్డికి అలా సులువుగా బయటికి వెళ్ళే విధంగా మరి అభియోగాలు మోపి దానికి సంబంధించిన న్యాయవాదులు కూడా చూస్తా ఎలా ఊరుకున్నారనేది ఇప్పుడు కూడా ప్రశ్నార్థకంగా మారుతూ ఉంది. అంటే ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? సరే, వీళ్ళు కొంచెం ఏదో ఇట్లా ఉన్నారు అనుకుంటే జనసేనకు సంబంధించి ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డికి సంబంధించి 2019 నుంచి 2024 వరకు కాకినాడ కేంద్రంగా చేసుకొని బియ్యాన్ని విదేశాలకు తరలించారనేది చాలా స్పష్టమైన ఆధారాలు ఎప్పటి నుంచో వీళ్ళు చెప్తా ఉన్నారు. వీళ్ళు వెళ్ళి స్వయానా నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళి 40,000 టన్నుల బియ్యాన్ని అక్రమంగా నిల్వలు ఉన్నాయని చెప్పని పట్టుకున్నారు. ఈ రోజు వరకు దాని మీద చర్యలు ఏంటి? ఎవరిని అదుపులో తీసుకున్నారు? ఏం చర్యలు తీసుకున్నారు? ఆడదాం ఆంధ్ర రోజు ఆడుకుంది కదా మీతోటి, రోజా రోజు ఆడుకుంది కదా, ఇప్పుడు కూడా మాట్లాడుతూనే ఉంది కదా. దానికి సంబంధించి చాలా జరిగినాయని చెప్పని చెప్పారు. మరి ఈ రోజు వరకు చర్యలేవి? ఎందుకింత నత్తనడ నడుస్తూ ఉంది? ముఖ్యమంత్రి గారు కూడా అసహనం వ్యక్తం చేస్తున్న విధంగా చూస్తూ ఉంటే ఏం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో? మద్యానికి సంబంధించింది ఏంటి? వాసుదేవరెడ్డి ఈ రోజు వరకు అదుపులో తీసుకోలేదు. మరి ఎందుకింత నిర్లిప్తత? మీరన్నట్టు గతంలో కుటుంబ సభ్యుల మీద కావచ్చు, మహిళల మీద కావచ్చు, నానా రకాలుగా అసభ్యంగా చిత్రీకరించి ఆ చిత్రాలను ప్రచురణ చేసి వాళ్ళ ప్రసార మాధ్యమాల్లో, వాళ్ళ సామాజిక మాధ్యమాల్లో చేసి, అలాగే విపరీతమైన రాతలు రాసి సభ్య సమాజం తలదించుకునే విధంగా, అది మామూలుగా మనం కూడా మాట్లాడుకోవాలి అంటే అవి చదవటానికి కూడా మనకు మనసొప్పని విధంగా రాసిన రాతలకు సంబంధించిన వ్యక్తుల్ని ఈ మధ్య కొంచెం Varra రవీందర్ రెడ్డి కావచ్చు, ఇంటూరి కిరణ్ కావచ్చు, వాళ్ళందరికి సంబంధించిన రవి కిరణే కదా, వాళ్ళందరికి సంబంధించినంత వరకు కొంతమందిని అదుపులో తీసుకున్నారు, కొంతమంది కళ్ళ ఎలా పడతా ఉంటున్నారు. ఇవన్నీ దీని వరకు కొంచెం జరుగుతూ ఉంది. మిగిలిన ఏంటి? పులివర్తి నాని విషయం తీసుకుందాం. ఎన్నికల సందర్భంగా వాళ్ళు నిల్వ ఉంచినటువంటి ఈవీఎంల దగ్గర ఎక్కడైతే ఉన్నాయో అక్కడేదో జరగబోతుందని చెప్పని వస్తే అతని మీద దాడి చేసి చావు తప్పి కన్నులొట్టబోయి బయటపడ్డాడు. ఆయన చావు వంతుల దాకా వెళ్ళి బయటకు వచ్చాడు కదా. మరి దానికి సంబంధించినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకుని మోహిత్ రెడ్డిని మరి ఈరోజు 41 నోటీస్ ఇచ్చి ఎలా పంపించారు? 307 ఉంటే దాని మీద చర్యలు ఏంటి? మళ్ళీ ఎందుకు అదుపులో తీసుకోలేదు మీరు? ఇలాంటి అంశాలన్నీ మనం చూసుకుంటా ఉంటే అసహ్యం వేస్తూ ఉంది. నిజంగా చెప్తున్నాను. అంటే పట్టుబోయిందా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నా వీళ్ళు మాయ చేస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకురావట్లేదా? లేకపోతే ఆయన కంఠశోషేనా? క్రియ ఏమి జరగదా? ఈరోజు ప్రజలందరూ చర్చించుకుంటున్నారు. సతీష్, గమనించుకోవాల్సిన అంశం, మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చింది ప్రజలు. ఈ చేసిన అవినీతికి, అన్యాయాలకి, దౌర్జన్యాలకి, దోపిడీలకి, హత్యలకి వాళ్ళకి శిక్షలు వేస్తారని అది మర్చిపోతే చాలా ప్రమాదం. ఎందుకంటే ఆ కట్ల పాములు, ఆ పాములు కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే మనం జీవహింస చేయకూడదు అని చెప్పని మీరు భావించి వాళ్ళని వదిలేస్తూ ఉంటే, లేదు అక్కడి నుంచి ఏదో మణి ఇచ్చిందో మాణిక్యం ఇచ్చిందో అని చెప్పని మీరు కనుక వదిలేస్తే ఆ పామే కాటేసిద్ది, మిమ్మల్నే కాటేసిద్ది. గమనించుకోవాల్సిన అంశం. మళ్ళీ రేపు పొద్దున అధికారంలోకి వస్తే మిమ్మల్నే కాటేసేది. దాన్ని మీరు మర్చిపోతున్నారు, మూల్యం మీరే చెల్లించుకుంటారు. మరొక్కసారి చెప్తున్నాను, వాళ్ళు ఎటు అధికారంలో రారు, ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చి ఉంటారు. మళ్ళీ వాళ్ళకి అధికారం ఇచ్చే ఆలోచన ప్రజలకైతే లేదు. కానీ మీరు చేసే చర్యల వల్ల ప్రజలు విసిగిపోయి పొరపాటున వాళ్ళకి అధికారం అంటూ వస్తే మాట్లాడే మా బోటి వాళ్ళ గొంతులో ఉండవు, మీరుంటారు. ఎందుకంటే మీ దగ్గర మూటలు ఉన్నాయి, తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళకి ఇస్తారు. నాయకులు బాగానే ఉంటారు ఇప్పుడు, ఎందుకంటే ఆ నాయకులు మీరు ఎలా రక్షిస్తున్నారో మిమ్మల్ని మీరు రక్షిస్తారు. కానీ కొంతమందిని వాళ్ళు రక్షించరు, భక్షిస్తారు, చంపేస్తారు. చాలా స్పష్టంగా చెబుతున్నాను, ప్రజలని ఈ మాత్రం కూడా తిరగనివ్వరు. ఎందుకు ఇంత ఉదాసీనంగా ఉంటున్నారు? ముఖ్యమంత్రి గారు ఈ విధంగా బాధపడాల్సిన అవసరం ఏమొస్తుంది? ఎక్కడ లోపం జరుగుతుంది? ఒక్కసారి సమీక్షించుకోండి. పెట్టుబడులు తీసుకొస్తున్నారు, పరిశ్రమలు వస్తా ఉన్నాయి, పనులు జరుగుతూ ఉన్నాయి.
ప్రశాంతంగా ఉన్నారు ప్రజలు, కానీ కళ్ళ ముందు ఈ కట్ల పాములు నాగుపాములు తిరుగుతూ ఉంటే సహించలేకపోతున్నారు. తిరిగి ఆలోచించుకోండి, మీ భవిష్యత్తు ఇది. రాజకీయంగా ఈ ఒక్కసారితోటే మీరు ఇంటికి వెళ్దాం అనుకుంటే ఓకే, కానీ ప్రజలేంటి, ప్రజల పరిస్థితి ఏంటి, మనం ఎన్ని ఆశలతోటి ప్రజలు మనం గెలిపించారు, ఏ కోరికలతోటి ప్రజలు మనం గెలిపించారు, ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చాం మనం, దాన్ని ఏ విధంగా నెరవేర్చుకోవాలి, ఇవన్నీ కూడా ఈరోజు ఆలోచించుకుంటే మీరు ఇలాంటి పొరపాట్లు చేస్తారని అయితే నేను భావించను. ఈరోజు గాంజా విచ్చలవిడిగా జరుగుతూ ఉంది, ఇంకా కొన్నిసార్లు కనపడతాను. మన కూడా చిత్తూరు జిల్లాలో చాక్లెట్ల రూపేణా పట్టుకుంటున్నారు. మరి ఎలా, ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ? మొన్న ఒక 3 ఎకరాల 50 సెంట్లలో డ్రోన్ల ద్వారా దాన్ని ధ్వంసం చేశారు మీరు గాంజా సాగుని. ఏ మిగిలిన చోట్ల అదే డ్రోన్ల ద్వారా ఎందుకు మీరు విధ్వంసం చేయలేరు? ఎందుకు దాని మీద దృష్టి పెట్టలేరు? ఆలోచించండి. ఇది రాష్ట్రం మనకి 2019 నుంచి 2024 వరకు 5 సంవత్సరాల కాలపరిమితి అనుకుంటున్నాం, కాదు, ఒక తరం నిర్వీర్యమైపోయింది. మీరు గమనించుకోవాల్సిన అంశం, 3 లక్షల మంది గాంజాకి మత్తు పదార్థాలకి బానిసలయ్యారు యువత యువకులు. దాంట్లో పాఠశాల విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నారు. అంటే ఇది ఎంత తలవంపులు, ఎక్కడికి వెళ్తుంది? దీనివల్ల మన రాష్ట్రాన్ని మనం ఏం చేయాలనుకుంటున్నాం? అధికార మార్పిడి జరిగిన తర్వాత ఇలాంటి అధికారులు ఉదాసీనంగానూ, ఇంకా వాళ్ళకు అనుకూలంగాను, లేదంటే దాంట్లో ఇలా పాత్ర ఉంది కాబట్టి వాళ్ళని వాళ్ళు రక్షించుకోవటానికి ఈ విధంగా చేస్తున్నారు అంటే వాళ్ళని ఏరేయకపోతే, వాళ్ళకి శిక్షలు పడకపోతే ప్రజలు మిమ్మల్ని శిక్షిస్తారు, గమనించుకోమని చెప్పని మీకు సమనీయంగా మనం చేసుకుంటున్నాను.